ప్రస్తుతం మనతో పాటు చింతల వెంకటేశం వెంకటేష్ రెడ్డి గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు. వెంకటేష్ రెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు మీరు కూడా ప్రచారం చేస్తున్నారు. సో భువనగిరి నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బోరబండలో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఏ విధంగా అనిపిస్తుంది అన్న పరిస్థితులు?
బోరబండలో మొత్తం కూడా జగదీశ్వర రెడ్డి గారికి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. నల్గొండ జిల్లాకు సంబంధించిన మాజీ శాసనసభ్యులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ యొక్క బోరబండలో అన్ని బూత్ వైజ్గా మేము అందరం కూడా డివైడ్ చేసుకుని తిరుగుతూ ఉన్నాం. Booth number three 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 double two బూతులు నేను చూస్తూ ఉన్నా. ఇక్కడ మంచి రెస్పాన్స్ ఉంది జనంలో. ఇక్కడ మాగంటి గోపీనాథ్ బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేశారని చెప్పి బస్సులలో ఎక్కడ పోయినా ఇండ్లలో పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఏదేమైనా రాష్ట్రంలో రెండు సంవత్సరాల నుంచి kcr గారి నాయకత్వంలో, తర్వాత ఏదైతే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పేసి ఎక్కడ పోయినా బస్తీలలో ప్రజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాకు చెప్పిపోతా ఉన్నారు. తప్పకుండా సునీతమ్మ గారు ఓటేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది.
ఓకే అన్న, అంటే ఇప్పుడు నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎవరన్నా congress గురించి తప్పుగా మాట్లాడితే బయటికి కూడా పంపను అంటున్నారు.
నిన్న మొన్న నవీన్ యాదవ్ గారి స్టేట్మెంట్ చూడడం జరిగింది. చిన్నపిల్లల చర్యగా భావిస్తూ ఉన్నా. ముందే వాళ్ళ ఫాదరు ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని కప్పుపుచ్చుకోవటానికి మాట్లాడాలి తప్ప ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గరికి ఎవరైనా ఎక్కడికైనా వచ్చి ప్రచారము వాళ్ళ పార్టీ గురించి చెప్పుకోవచ్చు. congress పార్టీ గురించి కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. ఆ మాట మాట్లాడడం పొరపాటు. ఇప్పటికైనా అది నేను పొరపాటు మాట్లాడానని చెప్తే ప్రజలు కూడా క్షమిస్తారు. ఈ దాదాగిరీల గిదారీలకి ఇక్కడ భయపడుతూ ఎవరు లేరు. ఇవన్నీ కూడా చిన్నపిల్లల చర్యగా భావిస్తూ ఉన్నాం. ఆయన ఇంకా కూడా మెచ్యూరిటీ రాలేదేమో అనిపిస్తుంది ఆయన మాటలను చూస్తూ ఉంటే.
ఓకే అన్న, అండ్ టీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ టీఆర్ఎస్ మినిమం ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతో తప్పకుండా ఇక్కడ గెలుస్తూ ఉంది. సునీతమ్మ గారికి మరీ ముఖ్యంగా మహిళలు చాలా సానుభూతి చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు కూడా బస్తీలలో చాలా మంచి పని చేసిండు. చీరలు పంచిపోయించడం కానీ, ఇక్కడ చాలామంది డైలీ లేబర్స్ పనిచేస్తూ ఉంటారు, నిత్య కూలీలు పోతూ ఉంటారు, వాళ్ళకి టిఫిన్ బాక్స్ కానీ చాలా మంచి కార్యక్రమాలు చేసిండు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు ఆయనకు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కోసం గెలిపించారు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిండు కాబట్టి తప్పకుండా వారి సతీమణికి పెద్ద ఓట్లతో వేసి సునీతమ్మని గెలిపిస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
అంత కాన్ఫిడెన్స్ గా మీరు ముప్పై నలభై వేల ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా చేస్తున్నారు?
మే
అక్కడేమో మేము యాభై వేల లక్ష అని వాళ్ళు అంటున్నారు congress వాళ్ళు, మీరేమో ఈ విధంగా మాట్లాడుతున్నారు.
నేను గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా. నేను ఇల్లు తిరుగుతూ ఉన్నా. ఇక్కడ ప్రజల యొక్క నాడి మాకు తెలుసు. ఇవాళ ప్రజలు ఈ యొక్క ప్రాంతంలో మరీ ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ మేము రాగానే మనం welcome ఏ విధంగా చేస్తున్నారో దాన్ని చూసి చెప్పొచ్చు మనం ఎంత మేయర్తో గెలుస్తా ఉన్నాం. నేను ఎన్నో ఎలక్షన్లు చూసినా కాబట్టి నాకు అవగాహనతో చెప్పగలుగుతున్నా. ఇవాళ నేను ఒకటే మాట చెప్తున్నా చెప్పదలుచుకున్నా, congress పార్టీ ఓడిపోతుందని చెప్పి మైనార్టీ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఒక మైనార్టీ మంత్రిని ఇవ్వాలని చెప్పి రెండు సంవత్సరాల నుంచి మైనార్టీ మీద ప్రేమ లేదా, ఈరోజు ఈ ఎలక్షన్ల కోసము అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తారని చెప్తున్నా అంటేనే వాళ్ళు ఓడిపోతానికి పెద్ద నిదర్శనం అని చెప్పదలుచుకున్నా.
ఓకే, సో కాన్ఫిడెన్స్ ఉన్నారు,
టూ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్గా ఉన్నాం, మేము గెలుస్తున్నాం.
గెలుస్తారు పక్కా.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
నవంబర్ పద్నాలుగున కలిసి ఇదే మాట అంటారు.
నవంబర్ పద్నాలుగు నాడు, ఈ రోజు చెప్తున్నా, నవంబర్ పద్నాలుగు నాడు మీరు నేను కలుద్దాం.
ఉమ్.
నా మెజార్టీ ఏమైనా తక్కువ వస్తే అప్పుడు మీరు నన్ను అడగండి.
ఎంత అంటున్నారు?
ముప్పై వేల మీదనే ఉంటుందని చెప్పిన.
Open challenge.
Open challenge. They నాతో ఛాలెంజ్ ఎవరైనా చేస్తా అనుకుంటే I'm ready,
Pakka?
Hundred percent Pakka.
Doubt లేదు,
డౌట్ అనేదే లేదు.
కాన్ఫిడెన్స్ ఏడా కోల్పోతలేరు కదా.
కాన్ఫిడెన్స్ కోల్పోయే ముచ్చటనే లేదండి. రాజకీయాల్లో ఉన్న నాయకులు ప్రజల నాడి తెలుసుకో తెలుసుకోలేని వాడు నాయకుడే కాదు ఎవరైనా కానీ.
ఓకే
ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళు ప్రచారాలే చక్కగా లేవు. వాళ్ళు అసలు ప్రభుత్వంలో వచ్చి వాళ్ళు ఏం చేశారని చెప్పి ఓటు అడుగుతారని చెప్పి చెప్పదలుచుకున్నాను నేను. ఇలా వాళ్ళ దాంట్లో కుమ్ములాటలు తప్ప ఏం లేదు. నేను కూడా ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు సంవత్సరాలు అయింది. ఈ చిల్లు రాజకీయాలు, ఈ వదులో నాయన ఈ కాంగ్రెస్ పార్టీని వదులుకొని వచ్చిన వ్యక్తిని నేను. నాతో పనిచేసిన వాళ్ళు ఇవాళ మంత్రులు ఉన్నారు. ఇదే మహేష్ కుమార్ గౌడ్, నేను ఆయన ప్రెసిడెంట్, నేను వైస్ ప్రెసిడెంట్ ఎన్ఎస్యూఐలో.
ఓకే
కాబట్టి వీళ్ళ చరిత్ర తెలుసు, వీళ్ళ నాయకత్వం తెలుసు, వీళ్ళ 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 పరిస్థితి ఏందో నాకు తెలుసు. కాబట్టి kcr గారి అటువంటి నాయకుని కింద పనిచేసుడు చాలా గర్వంగా ఉన్నది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున విశ్వసించారు. ఏదో కలిబొల్లి మాటలు చెప్పి మొన్న ఓట్లేసిన తప్ప ఇలా హైదరాబాద్ ప్రాంతంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కారే గెలిచింది. ఊర్లో వాళ్ళు కల్లిబొల్లి మాటలు చెప్పారు కాబట్టి నమ్మిన, కానీ ఇప్పుడు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు.
ఓకే సో మరోసారి challenge accepted Telangana Velugu channel నుంచి.
Done, hundred percent. Telangana Velugu channel వారితో ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మాతో ఎవరైనా ఛాలెంజ్ చేస్తాం, మేము రెడీ. ముప్పై వేల పైన మెజార్టీ ఉంటే, తక్కువ ఉంటే మీరు ఏదంటే దానికి నేను సిద్ధంగా ఉన్నా. జై telangana.